హలో అండి, welcome to my channel Vanaja Creations. ఈరోజు వీడియోలో మంచి మంచి మొక్కలు చూసేద్దామా. చూడండి, ఇది రోజ్ ఆరెంజ్ కలర్, ఇది రెడ్ కలర్ రోజెస్ ఎంత బాగా పూసాయో కదా. త్రీ ఫ్లవర్స్ ఉంది, వన్ బర్డ్ ఉంది. ఇంక ఇది ఉసిరి చెట్టు అండి. ఇది ఇంకో ఫ్లవర్స్, వేయి వరహాల పూలు అంటారు అది. అబ్బాయి, ఈ గోరంట పూలు అయితే బతుకమ్మ అప్పుడు పేర్చడానికి ఎంత వెతకమ్మ కానీ ఎక్కడ దొరకలేదు, మార్కెట్లో కూడా అమ్మలేదు. ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయి గోరంట పూలు. ఇది ఇసుక బంతి అండి, చాలా రేర్, ఈ మధ్య దొరకట్లేదు. ఇది కూడా ఇసుక బంతి, లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. వీటిని కనకాంబరాలతో మాల కడితే సూపర్గా ఉంటుంది, కనకాంబరం ప్లస్ ఇసుక బంతి. ఇవేమో అనప చెట్లు, చిక్కుడు చెట్లు, చిక్కుడు చెట్లు. అనప చెట్టు కూడా ఈ కలర్ ఫ్లవర్ వస్తే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా. ఇది ఒక రోజ్ అండ్ బీర చెట్టు కూడా ఉంది ఇక్కడ. వీళ్ళు మంచిగా అన్ని చెట్లు పెట్టుకున్నారు. ఇది బెండకాయ చెట్టు. మాకు అసలు ప్లేసే లేదు ఇట్లా పెట్టుకోవడానికి. అయింది రెంటెడ్ హౌస్, మా ఓనర్స్ ఒప్పుకోరు కూడా. బీర బీరకాయ కాసింది కూడా. గుమ్మడి చెట్టు, ఈ గుమ్మడి పూలనే బతుకమ్మకి పైన పెడతాం, గౌరమ్మ మిడిల్లో ఉన్న తీసి. ఇటు గుమ్మడికాయలు కూడా వస్తాయి. ఇంకా సూపర్గా ఉన్నాయి కదా. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching. Have a great day. Bye bye.